చీర కొంటే ఇంకో పట్టు చీర ఫ్రీ అని.
Fourteen thousand five hundred చేస్తే gold coin,
wow, అంటే
nine thousand gold coin, fourteen thousand five hundred చేస్తే గోల్డ్ కాయిన్ ఇస్తాము. ఇంకా eight thousand nine nine thousand four hundred చేస్తే సిల్వర్ కాయిన్ ఇస్తాం. ఇంకా offers fifteen percent ten thousand below, twenty percent off ten thousand above.
వాళ్ళు నాకు ఒక నాలుగైదు చీరలు పంపించారు. దాంట్లో ఇది నాకు చాలా నచ్చింది. ఆ, నాకు ఎప్పుడు ఇలాగా కొంచెం షిమ్మర్ గా బంగారం ఒకలాగా గోల్డెన్ బ్యూటీ లాగా ఉంటాం కదా, అంటే నేను కొంచెం చామన్ చాయ్ కదా, నాకు ఎప్పుడు ఇలాంటి కలర్స్ <laughs> బాగుంటాయని అది చూసారా, అందుకే అలాంటి పంపించారంట. బంగారం రేటుకి ఒక బంగారం కాయిన్ ఫ్రీ అంటే నేను కూడా రెండు చీరలు కొనుక్కుందాం అనుకుంటున్నాను.
మాట్లాడతాను మాట్లాడతాను
అంటే ఇప్పుడు సంక్రాంతి సినిమాలో చీరలు ఎక్కువ హౌస్ వైఫ్
మాట్లాడు మాట్లాడి.
అలా thanks. ప్రతి సంక్రాంతికి మంచి బాక్స్ దేవుడు పప్పన్నయ్య పప్పన్నయ్య తోలి సంక్రాంతి. శారీస్ నేను యాక్చువల్గా చెన్నై కదండి, కాంచీపురం, కాంచీ అంటే కాంచీపురం చాలా ఫేమస్. అసలు చీరలు కొనడానికి అవకాశమే లేకుండా పోయాయి ఈ మధ్య. అందరూ డిజైనర్లు మా చీరలు కట్టుకోవడానికి ప్రేమతో ఇస్తుంటే, కానీ ఆ చీరలన్నీ నేను కట్టుకుంటాను. నాకు ఇష్టం చీరలు కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. నేను మీరు ఆల్మోస్ట్ సినిమా ప్రమోషన్ కూడా చూస్తుంటారు, అన్ని చీరలే కట్టుకుంటాను. నేను మీనాక్షి, మీనాక్షి కూడా అన్ని చీరలే కట్టుకుంటాను. నాకు పట్టు చీరలు ఇష్టం. సిల్క్ కాటన్ అని ఉంటాయి, ఆ, అవి నాకు చాలా ఇష్టం. లైక్ కాటన్ లో సిల్క్ కాటన్ లైట్ గా మన గౌతమ్ మేనన్ సినిమాలో హీరోయిన్ కట్టుకుంటారు కదా, ఆ టైప్ ఉన్నాయి. అవి.
మేడం, ఇప్పుడు హీరోయిన్లకి శారీస్ ఎక్కువ కట్టుకుంటే ఎక్కువ ఫ్యాన్స్ అయ్యింది. ఒకప్పుడు సౌందర్య అంటే ఎక్కువ శారీస్ ఎక్కువ లైక్ వస్తుంది. వాళ్ళని చూసి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ ట్రెండ్ మళ్ళీ మేము కొత్తగా తీసుకొచ్చాం. ఒక సౌందర్య మళ్ళీ వచ్చినట్టు
Thank you. అంటే సౌందర్య కంపేర్ చేయలేము.
మేము మేము అనుకుంటున్నాం మేడం.
నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక హీరోయిన్ చీర కట్టుకుందంటే ఆ చీర అనేది ఒక తని ఆ, ఒక అందం వస్తుంది ఒక ఏ ఆడ ఆడ
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అంతే కదా, బాలయ్యకి ఎలా క్రేజ్ ఉందో చీరలకి ఆడవాళ్ళకి ఎప్పుడు
మీరు మీ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వాలంటే శారీస్ మేడం, మీ బుల్లిరాజు మీ బావగారు ఏమైనా కలుస్తున్నారు మళ్ళీ సంక్రాంతి తర్వాత?
నేను బుల్రాజ్ ఇప్పుడు రీసెంట్ గా ఒక కొట్టు ఓపెనింగ్కి వెళ్ళాం, భయంకర క్రేజ్ వచ్చింది. ఆ పిల్లోడిని అలా బాహుబలి లాగా ఎత్తారు బాబు. సో సారీ, సంక్రాంతికి వస్తున్నారుగా, వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నామో తెలియట్లేదు.
మీ రెండు పోస్ట్ ప్రొడక్షన్ ఉన్నాయి, రెండు షూటింగ్ లో ఉన్నాయి.
లేదే, నేను తమిళ సినిమా, యా, తమిళ తెలుగులో ఒకటి చేస్తున్నాను.
బాలీవుడ్ లోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? ఆల్రెడీ కన్నడ, తమిళ.
వస్తే ఓకే, ఓకే,
మీకు అంటే మీకు అనిపిస్తుంది వెళ్ళాలని?
మంచి కథలు వస్తే ఖచ్చితంగా చేయొచ్చు. Okay, thank you, thank you so much, thank you. అందరికీ నమస్కారం. సో చాలా చాలా సంతోషంగా ఉంది. కనక వస్త్ర వాళ్ళ ఫస్ట్ బ్రాంచ్ కూకట్పల్లిలో లాంచ్ చేయడానికి ఆ, నన్ను ఇన్వైట్ చేశారు. Wishing them all the success. Srinivas గారు, శేఖర్ గారు, mister Vijay is here, Rohit and Pawan, వాళ్ళు ఫస్ట్ స్టోర్, I mean వాళ్ళ క్లోదింగ్ బ్రాండ్స్ లో ఇంతకు ముందు వచ్చి గోల్డ్ గోల్డ్ క్రియా జ్యువెలర్స్ కూడా స్టార్ట్ చేశారు. So very happy and wishing you, ఇది మీ మొదటి స్టోర్ కాబట్టి ఇంకా ఆల్ ఓవర్ the world మీరు చాలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much for all the love. మీరందరూ ఇంత లవ్ చూపించినందుకు చాలా చాలా సంతోషం.
సార్, అందరికీ నమస్కారం. Kanaka Vastra Silks pillar number six eighty five J into దగ్గర ఇవాళ గ్రాండ్ గా ఐశ్వర్య రాజేష్ గారి చేత లాంచ్ చేయబడిందండి. మా దగ్గర అన్ని రకాల పట్టు చీరలు మరియు ఫ్యాన్సీ ఆల్ వెరైటీ పట్టు అన్ని రకాల చీరలు మన దగ్గర ఉంటాయి. వాటితో పాటు రెడీమేడ్ ఉంటాయి. కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
ఈ చీర కూడా వాళ్ళే నాకు ఇచ్చారు, చెప్పకపోతే. నిజంగా చాలా బాగుంది. నేను ఆ- నేను చీరలు ఎక్కువ కట్టుకోను. ఆఫర్స్ చెప్పు రోహిత్.